చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతేకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంతాధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం స్వామివారు రచించినటువంటి రచయిత ముందు మాట అనే అంశం గురించి చెప్పుకుంటా ఉన్నాము. ఎంతో చిన్న జ్ఞానాన్ని కూడా స్వాములు అనేటువంటి పేరు పొందినటువంటి వాళ్ళు కూడా గ్రహించలేకుండా పోయారు. వాళ్ళకు తపస్సుకి యోగానికి మధ్య తేడా కూడా తెలియకుండా పోయింది అని చెప్పుకున్నాము. అంతేకాకుండా భగవంతుడు తపస్విభ్యో అధికో yogi అని చెప్పిన మాటకు వ్యతిరేకంగా వీళ్ళ యొక్క మాటలు ఉన్నాయి అని మనకి తెలుస్తూ ఉంది. మన జ్ఞాన మార్గంలో నడవాలి అని అంటే తప్పకుండా శాస్త్రాన్ని ఆధారం చేసుకుని కనుక పోయినట్లయితే బాగుంటుంది. ఎందుకంటే ఎన్నో పురాణాల్లో ఇది తపస్సుకి యోగానికి తేడా తెలియకుండా రాసి పెట్టున్నారని కూడా మనం చెప్పుకున్నాము. ఇక అరవయో పేజీలోనే రెండో పేరా నుంచి ఈరోజు కొనసాగిద్దాము. అంతవరకు చెప్పుకున్నాము మనము. చాలామంది పేరుగాంచినటువంటి గురువులు ఈ కాలంలో ఉన్నారు. వాళ్ళలో స్వచ్ఛమైన జ్ఞాన వివరాలు కాకుండా పురాణ ఇతిహాసములైన భారత భాగవత రామాయణ కథలను చెప్పుకునే గురువుల్ని వదిలేద్దాం మనం. అలా కాకుండా ఇంకా ఈ ఆత్మ వివరాన్ని తెలుపుతున్నారు, తెలుపునటువంటి జగద్గురువులు ఉన్నారే, వాళ్ళు ఏ విధంగా తెలియజేశారు అనే దాని గురించి చూసినట్లయితే వాళ్ళ మీద మా యొక్క ప్రభావము బాగా పనిచేసిందని కూడా మనం తెలుసుకోవచ్చు. దానికి ఉదాహరణగా చూసినట్లయితే అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు, ద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పీఠాధిపతులై గొప్ప గురువులుగా పేరుగాంచి ఉన్నారు ఈ ప్రపంచంలో. అయితే వాళ్ళు వాళ్ళు మొదలుపెట్టినటువంటి సిద్ధాంతాలు ఉన్నాయే, ద్వైతాన్ని ఒప్పుకోరు అద్వైతులు, అద్వైతాన్ని అద్వైత సిద్ధాంతాన్ని ఒప్పుకోరు ద్వైత సిద్ధాంతులు. ఇలా ఒకరికొకరు వాదించుకుంటూ ఉండటం అనేది మనము చూసే ఉన్నాము. అయితే ఒకరిది సరి అయిన సిద్ధాంతం అయితే మరొకరిది తప్పకుండా అది తప్పు సిద్ధాంతమే అవుతుంది కదా. కాబట్టి ఈ ఈ సిద్ధాంతాలను నెలకొల్పినటువంటి గురువులు, పేరుగాంచినటువంటి గురువుల మీద కూడా మాయ పనిచేసిందనే మనము చెప్పుకోవచ్చు. అసలు సిద్ధాంతం అంటే మార్పు లేనిది, అసత్యం కానే కాదది. సిద్ధి అంటే ప్రాప్తించేది, సిద్ధించేది, అనుభవానికి వచ్చేదని అర్థం వస్తుంది. అనుభవానికి వచ్చే విషయాలు ఎవరు తెలుపుతారో అతన్నే సిద్ధాంతి అని అనాలి. శాసనాలతో కూడుకున్నదే శాస్త్రము. శాసనము సిద్ధాంతము రెండు ఒకటే అవుతాయి. శాస్త్రాన్ని తెలిపేవాడిని శాస్త్రి అంటాము, సిద్ధాంతాలను తెలిపేవాడిని సిద్ధాంతి అని అంటాము. పూర్వం ఆ విధంగా అనేవాళ్ళు, ఇప్పుడు లేదనుకోండి, ఇదంతా మర్చిపోయి ఉన్నారు. ఇప్పుడు చిన్న చిన్న శాసనాలతో కూడుకున్నది ఒక సిద్ధాంతము అవుతుంది. దీని ప్రకారంగా చూస్తే అన్ని విద్యల కంటే గొప్ప విద్య ఏంటి అంటే బ్రహ్మ విద్య. అయితే ఆ బ్రహ్మ విద్య అంతా ఆధ్యాత్మికాన్ని తెలియజేస్తుంది కాబట్టి అట్టి ఆధ్యాత్మికాన్ని శాసన శాసనాలతో కూడి ఉన్న సిద్ధాంత రూపంగానే తెలియజేయాలి. అయితే ఈ జగద్గురువులుగా పేరుగాంచిన వాళ్ళు ఎవరయ్యా అంటే శంకరాచార్యులు అద్వైత సిద్ధాంతాన్ని, మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. ఇంకా ఒకదానికొకటి వేరుగా ఉండటం వలన మనము ఏది సత్యమైంది, ఏది సత్యం కానటువంటిది అనేది చూడాల్సి ఉంటుంది. వాటిని వాటిలోని సత్యాసత్యాలను తెలుసుకోవాలంటే ప్రామాణిక గ్రంథము భగవద్గీత, భగవంతుడు చెప్పిన భగవద్గీతనే మనం దగ్గర పెట్టుకొని చూడాల్సి ఉంటుంది. బ్రహ్మ విద్యకు ప్రమాణ గ్రంథము భగవద్గీత. నూటికి నూరు పాలు శాస్త్రబద్ధమైన సిద్ధాంతాలతోటి కూడి ఉన్నదే భగవద్గీత. భగవద్గీతను పరమాత్మే స్వయంగా తెలియజేశాడు. అట్టి భగవద్గీత ప్రకారముగా మనము చూసినట్లయితే ఈ అద్వైతం ఏం చెప్తుందంటే పరమాత్మ jeevatma రెండూ లేవు, పరమాత్మ ఒకటే ఉంది అని చెప్తుంది. ద్వైతం ఏం చెప్తుందంటే jeevatma పరమాత్మలు రెండూ ఉన్నాయని చెప్తుంది. ఈ రెండు గీతకు కొంచెం ప్రక్కదారిలోకి పోయాయని మనకి తెలుస్తూ ఉంది. అంటే పూర్తి సరి అయిన సిద్ధాంతాలు ఇవి కావు. గీతను ప్రమాణంగా పెట్టుకొని చూస్తే మనుషులే అయినటువంటి గురువులు, అంటే మానవ మాతృలైనటువంటి గురువులు చెప్పిన అద్వైత ద్వైత సిద్ధాంతాలు రెండు హేతుబద్ధంగా లేవు. ద్వైత సిద్ధాంతాన్ని పరిశీలిస్తే అది ఎలా ఉందంటే భూమి మీద వేర్లు లేకుండానే చెట్టు ఉంది అని చెప్పడం ఎంత సత్యమో అట్లాగే ఉంది అది కూడా. అట్లాగే అద్వైత సిద్ధాంతాన్ని పరిశీలించి చూస్తే భూమి వేర్లు రెండు లేకుండానే చెట్టు ఉంది అనేది ఎంత సత్యం అలాగే ఉంది అన్నట్టు. అంటే రెండు సిద్ధాంతాలు అశాస్త్రీయంగా ఉన్నాయి, హేతుబద్ధంగా లేదు అని తెలుస్తూ ఉంది. ఈ రెండు సిద్ధాంతాలు అశాస్త్రీయము, అహేతుకము అంటానికి మనం భగవద్గీతలోని పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే అధ్యాయంలో పదహారు పదిహేడు రెండు శ్లోకాలు చూస్తే తెలిసిపోతుంది. అదే ఆ రెండు శ్లోకాల ఆధారంగా ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు శ్లోకాలు ఏం చేస్తున్నాయంటే ద్వైత అద్వైత రెండు సిద్ధాంతాలు ఒక్క వేటుతో కొట్టిపారేస్తా ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలు అసలైన ఆధ్యాత్మిక సిద్ధాంతమైన త్రైత సిద్ధాంతాన్నే చెప్తా ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలే కాకుండా గీత యొక్క సారాంశం మొత్తం అంతా కూడా త్రైతం మీదనే బోధించబడి ఉంది. కలియుగంలో ద్వైత అద్వైత సిద్ధాంతాలు బయటకు వచ్చాయి. కానీ త్రైత సిద్ధాంతము ద్వాపర యుగం అంత్యములో భగవంతుని చేత చెప్పబడ్డది. అయినా మాయ ప్రభావం చేత త్రైతం ఎవరికి అర్థం కాలేదు. మాయ ప్రభావం చేతనే ద్వైత అద్వైత రెండు సిద్ధాంతాలు బయటకు వచ్చాయి. ఇప్పటికీ ద్వైత అద్వైత గురు పరంపరలు అయినటువంటి మధ్వాచార్య, శంకరాచార్య పీఠాలు భూమి మీద అయితే ఉన్నాయి. త్రైతమని పేరుగాంచిన దాన్ని బోధించే వాళ్ళు లేకుండా పోయారు. ఇలాంటి పరిస్థితిలో త్రైతం బయటకు రావడం అనేది మన యొక్క చ అదృష్టం అని చెప్పుకోవాలి. త్రైతం ప్రకారమే భగవద్గీత ఉంది, భగవద్గీత ప్రకారమే త్రైతం అనేది ఉంది. మనము ఈ త్రైత సిద్ధాంతం గురించి వివరించుకోవాల్సి ఉంది. అది వచ్చే వారం చెప్పుకుందాము. ఇంతవరకు ఇక్కడ ఆపేద్దాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మ్రొక్కెదా అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.